ఓకేలే.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఏపీ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో కడప నగరం నందు కలెక్టరేట్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. నవభారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా డాక్టర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు రాజ్యాధికారం రాజ్యాధికారం రావాలంటే ఎస్సీ ఎస్టీ ఐకమత్యంగా పోరాడితే కానీ రాజ్యాధికారం రాదు. అందుచేత మనమందరము ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఏకమై రాజ్యాధికారం సాధించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా బలహీన వర్గాలకు అంబేద్కర్ గారు ఓటు హక్కు కల్పించారు.
జూమ్ కొట్టు ఒకసారి, జూమింగ్.
ఆ ఓటు హక్కు అనేది నవభారత రాజ్యాంగానికి ముందు ఓటు హక్కు లేదు మనకు. అలాంటిది నవభారత రాజ్యాంగంలో మనకు అంబేద్కర్ గారు ఓటు హక్కును కల్పించారు. ఆ యొక్క ఓటు హక్కును ఖచ్చితంగా సమర్థవంతమైన నాయకుడికి, ఆ యొక్క పార్టీకి ఓటు వేయాలని కోరుకుంటున్నాం. మనల్ని అణిచివేతకు గురి చేసే నాయకులకు ఓటు వేయొద్దు. మనల్ని గుర్తించి మనకు న్యాయం చేసేటువంటి పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీకి ఓటు వేయాలని కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా మనము పిల్లలను బాగా చదివించాలా. అంబేద్కర్ గారి యొక్క ఆశయంలో భాగం ఆ యొక్క పిల్లలను చదివించడం. ఎప్పుడైతే ఏ కూలీ నాలి చేసుకొని చదివి కూలీ నాలి చేసి జీవించే వ్యక్తులైనా పిల్లలను బాగా చదివిస్తే ఆ యొక్క పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, మంచి విద్యావంతులు ఉద్యోగులు అవుతారు. కాబట్టి అంబేద్కర్ గారి యొక్క ఆశయం పిల్లలను బాగా చదివించాలని చెప్పేసి ఆయన కోరడం జరిగింది. ఆ విధంగా మీరందరూ తప్పకుండా పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని బాగా చదివించాలని కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడు పంతొమ్మిది వందల యాభై ఆరు మార్చి పద్దెనిమిదిన ఆగ్రాలో జరిగిన మీటింగ్లో, లాస్ట్ మీటింగ్ అది, ఆ మీటింగ్ తర్వాత ఆయన లేరు, చనిపోయినారు. ఆ లాస్ట్ మీటింగ్లో ఒక మాట చెప్పినారు. ఆయన సాధించిన రాయితీలతో విద్యావంతులైనటువంటి వాళ్ళు మిగిలిన నా జాతిని పట్టించుకోవటం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఉన్నత విద్యను అభ్యసించినటువంటి వాళ్ళు ఎవరైనా, విద్యావంతులు, ఉద్యోగస్తులు ఎవరైనా కానీ మిగిలిన జాతి కోసం తన వంతు కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భ ఈ సందర్భంగా కోరుకుంటున్నా. మరి అదేవిధంగా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇది ఒక బాధ్యతగా భావించి, ఇది ఏదో మాకు సంబంధం వాళ్ళకు సంబంధం లేదు, మా వాళ్ళకు సంబంధం మాకు సంబంధం లేదని భావించుకోకుండా, ఇది భారతదేశంలో సమానత్వం కోసం, వెనకబడిన తరగతుల కోసం ఏ కులం వారైనా పేదరికంలో ఉంటే వాళ్ళకి రిజర్వేషన్స్ కల్పించమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పడం జరిగింది. ఒక కులం కోసము ఒక మతం కోసం కాదాయన, మానవ జాతి కోసం ఉద్యమించినాడు ఆయన. కాబట్టి ఆయన యొక్క ఆశయాలను మనం తప్పుగా ఆలోచన చేయకోకుండా ఏదో కొందరి కోసమే కొందరి కోసమే ఆయన పనిచేశాడని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. కాదు, ఆయన మహిళల సమానత్వం కోసం, మానవుల సమానత్వం కోసం కృషి చేసినటువంటి వ్యక్తి ఆయన. కాబట్టి ఆయన నిజమైన దేవుడు ఆయనే, అది గ్రహించండి. ఈరోజు సమాజంలో సమానత్వంగా తిరగలుగుతున్నాం, మనం నీట్గా బట్టలు వేసుకొని తిరగలుగుతున్నాం అంటే అంబేద్కర్ గారు పెట్టిన భిక్షే. ఈరోజు మన పిల్లలు బాగా చదువుకుంటూ మంచి ఉన్నత స్థాయికి ఎదుగుతున్నారు అంటే అది కూడా అంబేద్కర్ గారు పెట్టిన భిక్షే. ఇది నూటికి నూరు రూపాయలు నిజం. కాబట్టి అందరూ గ్రహించి ఆ యొక్క అంబేద్కర్ గారి ఆశయాలలో మనందరం కొనసాగి రాజ్యాధికారం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.